హలో అండి, అందరికీ నమస్కారం. వారాహిదేవి నవరాత్రి సిరీస్లో భాగంగా 5వ రోజు అమ్మవారి అవతారం కరాళ వారాహి. ఈ అమ్మవారు ఉగ్ర రూపంగా ఉంటారు. ఈ అమ్మవారు ఉగ్రంగా కనిపించినా కూడా భక్తుల కోసం రక్షణగా, భక్తులకి అండగా ఉంటారు. దుష్టశక్తుల నుండి అమ్మవారు భక్తులను రక్షిస్తారు. ఈ రోజు ఈ అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు బెల్లంతో చేసిన పొంగలి, పులిహోర, ఇంకా అలాగే కంద. ఇంకా ఈరోజు అమ్మవారికి చిలకడ దుంపలు కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ కరాళ వారాహి అమ్మవారి పూజ చేయటం వల్ల కలుషిత చింతలు తొలగిపోతాయి, దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇంకా అలాగే మనసు ప్రశాంతత, మనోధైర్యం, ఇంకా అలాగే అసాధ్యాన్ని కూడా సాధ్యం చేయగల శక్తి సామర్థ్యాలు అమ్మవారు ప్రసాదిస్తారు. వారాహిదేవి నవరాత్రులలో 5వ రోజు చాలా విశేషమైన రోజు. ఈ 5వ రోజు అమ్మవారి పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా మిగిలిన అవతారాలు, నైవేద్యాలు విశిష్టత తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.